నమస్తే నేను జాకిర్ విసే పులివెందల్లో వైసీపీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో మనందరికీ తెలిసిందే అయితే ఇప్పుడు అది గ్రౌండ్ లెవెల్లో కాస్త చాపు చుట్టేసినట్టు తెలుస్తుంది దీని గురించి క్లుప్తంగా ఒకసారి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి సీనియర్ జనల్ శియరావు గారు ఉన్నారు వెల్కమ్ చెప్పేద్దాం హలో సార్ హలో ఎస్ నేను అంటుట్టుగా చాపు చుట్టేసిందంటే ఉంటారు సార్ వైసీపీ పులివెందల్లో పులివెందల్లో ప్రస్తుత పరిస్థితిని చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ ఎన్నికల్లో తన హవాన్ని కొనసాగించాలనే ప్రయత్నం చేస్తుంది అట్ ద సేమ్ టైం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఓకే అయితే ఇక్కడ ఒక జెడ్పీటీసీ కోసం అంత చేయాల్సిన అవసరం ఉందా అని అంటే యాక్చువల్గా కడప జడ్పీలో ఉన్నటువంటి జెడ్పీటీసీలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అప్పట్లో గెలిచిన వాళ్ళు సో తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వాళ్ళకు కొంతమంది ఇచ్చారు టోటల్గా మొత్తం వాళ్ళే ఇంకోటి పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఇప్పుడు జరుగుతుంది ఓకే సో పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలో ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు ఆయన గతంలో అతను రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు దానికి సంబంధించి ఉప ఎన్నిక వస్తుంది ఇప్పుడు ఆ జడ్పీటీసీ ఎన్నికల్ని ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది తెలుగుదేశం తీసుకుంది అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంది అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి సునీల్ యాదవ్ అనే అతను పోటీలో ఉన్నాడు గతంలో ఏకగ్రీవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికైనటువంటి ఈ జడ్పీటీసీ స్థానంలో ఈసారి పదిహేను మంది నామినేషన్లు వేశారు ఓకే అంటే అర్థం ఏంటి ఒకప్పుడు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురేడు లేదు ఇప్పుడు పదిహేను మంది నామినేషన్లు వేశారు ఈ పదిహేను మంది నామినేషన్ వేస్తే పద్నాలుగు మంది పదమూడు మంది ఇప్పుడు పోటీలో ఉన్నారు ఈ పదమూడు మంది పద్నాలుగు మంది పోటీలో ఉన్నారంటే కాంపిటీషన్ ఏ లెవెల్లో ఉంది అంటే ఒక్కసారిగా స్వాతంత్రం వచ్చింది అన్నట్టు ఫీలింగ్ ఉందేమో అనిపిస్తుంది అక్కడ నామినేషన్ కూడా భయపడ్డారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు పులివెందులు జెడ్పీటీసి అలాంటి చోట్ల ఇప్పుడు పదిహేను నామినేషన్లు పడి రెండో ఏమో రిజెక్ట్ చేశారు పదమూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు ఈ పదమూడు మందిలో సునీల్ యాదవ్ అనే ఒక అతను అతను వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో ఉన్నాడు అప్రూవ్డ్గా మారాడు ఆయన ఉన్నాడు ఓకే సో కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు తెచ్చుకొస్తుంది ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు పులివెందుల్లో పులివెందు నియోజకవర్గంలో ఎంత సుపరిచివైనా అంటే ప్రతి ఇంట్లో వాళ్ళని పేరు పెట్టి పిలుస్తారట అంత పరిచయం ఉంది వివేకానంద రెడ్డి గారికి సో ఇప్పుడు ప్రచారెళ్ళిన ప్రచారి రెడ్డి గారి మంటరు అంశం అనేది తెర మీదకి వస్తుంది అది డ్రాబ్యాక్ కాబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో అనేది ఒకటి వినిపిస్తుంది పైగా అక్కడ అవినేష్ రెడ్డి గారికి అప్పు చెప్పారు ఏది మొత్తం ఆ బాధ్యతల్ని ఇప్పుడు సుప్రీంకోర్టులో సిబిఐ తాజాగా ఏమి ఇచ్చింది రెడ్డి గారు మర్డర్ కేసులో మొత్తం విచారణ పూర్తి అయిపోయింది దర్యాప్తు పూర్తి అయిపోయింది అని చెప్పి చెప్పింది ఎస్ మరి రిమాండ్ రిపోర్ట్లో ఏముంది అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రమేయం ఉందని చెప్పి ఉంది కదా ఎస్ అది ప్రజల్లోకి వెళ్తుంది కదా మళ్ళీ ఇప్పుడు చర్చ అయితే జరుగుతుంది కదా ఇక అవినాష్ రెడ్డి గారు అలాగే సతీష్ రెడ్డి గారని ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉండి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఆయన ఓకే వీళ్ళిద్దరూ ప్రచారం చేస్తున్నారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున ఆయన ఎవరు సతీష్ రెడ్డి అని అంటే రాజారెడ్డి మర్డర్ కేసులో ఒక నిందితుడు ఆయన ఎవరు రాజారెడ్డి రాజశేఖర రెడ్డి గారి తండ్రి ఎస్ సార్ రాజారెడ్డి గారి మర్డర్ కేసులో ఆయన ఒక నిందితుడు మరి ఆ రాజారెడ్డి గారి మర్డర్ కేసులో నిందితుడిని వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొని ఆయన చేత ప్రచారం చేస్తుంది ఏంటి అనేది ఒక విచిత్రమైన పరిణామం కింద అక్కడ ఓటర్స్ చూస్తున్నారు ఎస్ అసలు వైసీపీ వాళ్ళు కూడా అసలు యాక్సెప్ట్ చేస్తారా సార్ అసలు వైసీపీ వాళ్ళే అదే చెప్పేది వైసీపీ వాళ్ళే చర్చించుకుంటున్నారు ఇప్పుడు సతీష్ రెడ్డిని చూస్తేనేమో రాజారెడ్డి మాట గుర్తొస్తుంది అవినాష్ రెడ్డి గారిని చూస్తేనేమో వివేకానంద రెడ్డి గారి మాటలకి గుర్తొస్తుంది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉండేటువంటి అక్కడ సానుభూతి పరులకి అక్కడ క్యాడర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తారంటే జెడ్పీటీసీ ఎన్నికలకు నేను రావటం ఏంటి అనేటువంటి యాంగిల్లో అవినాష్ రెడ్డి గారు కానీ సతీష్ రెడ్డి గారికి ఇద్దరికి అప్ప చెప్పారట ఆయన జడ్పీటీసీ ఎన్నికలు నేనేచ్చి ప్రచారం చేయటం ఏంటి అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశాడని చెప్పి తెలుస్తుంది ఇంకొక వైపు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది ఎట్టి పరిస్థితుల్లో పులివెందులో జడ్పీటీసీని గెలిపించాలనేటువంటి దాని దాంతో ఇప్పుడు బీటెక్ రవి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు ఎమ్మెల్యేలు ఆదినారాయణ రెడ్డి మాజీ మంత్రి ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు ఆయన వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇట్టి పరిస్థితులు అక్కడ జెడ్పీటీసీని గెలిపించాలి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి హవాని అక్కడ చాపుజుట్టేయాలనే ప్రయత్నం చేస్తున్నారు వైనాటి పులివెందులకి ఇదే ఆరంభం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది ఓకే ఇక మిగతా చోట్ల ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి సేమ్ అక్కడ కూడా ఎంపీటీసీల ఎన్నికలు ఎక్కడెక్కడ నెల్లూరులో అలాగే మాచర్ల నెల్లూరులోనేమో అనిల్ కుమార్ యాదవ్ అని మాజీ మంత్రి ఉన్నారు మరి ఆయన లీడ్ చేయాలి కదా లీడ్ చేయాలని పరిస్థితుల్లో అసలు అభ్యర్థులే దొరకలేదంట ఆడేయటానికి దాంతో ఏకగ్రీమైంది తెలుగుదేశం పార్టీ నెల్లూరులో ఇక మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన తమ్ముడు వాళ్ళిద్దరూ సుదీర్ఘమైనటువంటి రాజకీయాలు అక్కడ చేసి అసలు వాళ్ళకంటూ ఎదురు లేదు అని మొన్నటి వరకు అనుకున్నారు ఇటీవల దాకా కూడా ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు వాళ్ళు అంత ఫ్యాక్షన్ రాజకీయాలు నడిపేటువంటి వాళ్ళ మాచర్లోనే ఎంపీటీసీకి అభ్యర్థికి నామినేషన్ ఎంచుకోలేని పరిస్థితి అక్కడ కూడా ఏకగ్రీమైంది ఓకే మాచర్లలో ఏకగ్రీమైంది నిధుల్లో ఏకగ్రవం అయింది మరి అక్కడ ఉండేటువంటి పిన్నెల్ రామకృష్ణ ఏమయ్యడు లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ ఏమయ్యారు వీళ్ళందరూ తొడలు తెరిచారు కదా రెండు వేల ఇరవై నాలుగు ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు పీరియడ్లో వీళ్ళందరూ కూడా మా ఏరియాకి రాండి మీ సంగతి చూస్తాం తెలుగుదేశం పార్టీని భూస్థాపితం అని చెప్పి చెప్పిన వాళ్ళే కదా సార్ జబ్బులు జరిశారు కదా మొత్తానికి కొలాబ్స్ అయిపోతుంది అంటే మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇప్పుడు అక్కడ రెండు చోట్లనేమో ఏకగ్రీం అయ్యారు ఎంపీటీసీలు అక్కడేమో జడ్పీటీసీ ఎన్నిక సంబంధించి నేను చెప్పాను పులివెందుల సిచ్యువేషను ఇక్కడ ఆల్రెడీ అయిపోయింది ఇవాళ నామినేషన్ డేటాన్ని కూడా ఎవరు ముందుకు రాలా సో కాబట్టి ఏకగ్రీం అయిపోయింది ఓకే సో ఇలాంటి పరిస్థితుల్లో ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉంది కూటమి ఎంత బలంగా ఉంది సంవత్సరం నెలల తర్వాత ఈ పరిపాలనను గమనించిన తర్వాత ప్రజలు తెలుగుదేశం పార్టీ పక్షాన ఓటర్లు ఇవాళకి కూడా నిలుస్తున్నారు అంటానికి నిదర్శనమే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉన్నారు కదా మరి ఎందుకు నామినేషన్ ఇవ్వడానికి రావట్లేదు నామినేషన్ నామినేషన్యచ్చు కదా గెలుపుపోవటం తర్వాత సంగతి ఇప్పుడు నెల్లూరులో ఎంపీటీసీకి నీకు రావట్లేదు అని అంటే నామినేషన్ ఇవ్వడానికి ఎందుకు రావట్లేదు మీ రాజకీయాలు ఒక దండం అని చెప్తున్నారంట మాచర్లలో ఫ్యాక్షన్ రాజకీయం కదా పిన్నెలు రామకృష్ణారెడ్డి గారిని అన్యాయంగా కేసులు పెట్టారు అన్యాయంగా ఇరిగిచ్చారని చెప్పి చెబుతున్నారు కదా మరి వాళ్ళు రావచ్చు కదా ఇప్పుడు నామినేషన్ వేయచ్చు కదా ఎంపీటీసీకి ఇదే పిన్నెలు రామకృష్ణారెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈసీ ఆధ్వర్యంలో పరిపాలన ఉంది కదా అప్పుడు సో అప్పుడు పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఈవీఎంను పాల్గొట్టారు కదా ఆ కేసులో కదా ఆయన అరెస్ట్ అయింది దాన్ని కూడా అక్రమ అరెస్ట్ అంటారు అక్కడ ఉండేటువంటి పోలీసులు చేసిన పని ఇది అంటారు మరి అంత చేసిన వాళ్ళు ఇప్పుడు మరి జైలు నుంచి బయటకు వచ్చారు బెయిల్ మీద మరి ఎంపీటీసీ అభ్యర్థులు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు అభ్యర్థిని నిలబెట్టుకోవచ్చు కదా గెలుపొట్టడం తర్వాత సంగతి ఇప్పుడు అభ్యర్థిని నిలబెడితే గతంలో మాదిరిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైనా నామినేషన్ వేయడానికి వస్తే కార్లు ధ్వంసం చేసేవాళ్ళు లేదంటే ఎమరుపడి కొట్టేవాళ్ళు నామినేషన్ వేయటానికి పోకుండా అడ్డుకునేవాళ్ళు అందుకని కొంతమంది మీస ఆంజరెడ్డి అని చెప్పి ఆయన మీసం కూడా తిప్పి జగన్మోహన్ రెడ్డికి అప్పట్లో సవాల్ చేశారు కదా సో అలాంటి దృశ్యాలు చాలా ఉన్నాయి కార్లు బాల్ కొట్టారు నామినేషన్ ఇవ్వడానికి వాళ్ళని కిడ్నాప్ చేశారు కొంతమందిని మరి ఇప్పుడు ఎవరు లేరు కదా కిడ్నాప్ చేయడానికి కానీ మిమ్మల్ని అడుగుకోవట్లేదుగా నామినేషన్ ఇయొచ్చుగా ఎస్ అంటే నామినేషన్ ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి క్యాడరే ముందుకు రావట్లేదని చెప్పి తెలుస్తుంది ఓకే అయితే అసలు ఓటు బ్యాంకింగ్ ఇంకేమైనా ఉండిద్ది అంటారా సార్ అసలు మీ పార్టీకి ఒక నమస్కారం అని చెప్తున్నారు అంటే వాళ్ళు అది ఎంతవరకు నిజమో కానీ మనకు తెలియదు కానీ వస్తున్నటువంటి సోషల్ మీడియా న్యూస్ ప్రకారం మీ పార్టీకి ఒక విధానం లేనప్పుడు మేము నిలబడి తెలుగుదేశం పార్టీ ఎదురుగా ఎందుకు పనిచేయాలని చెప్పి అడుగుతున్నారంట మాచల్లో అలాగే నెల్లూరులో ఓకే సరే పులివెందులు అంటే ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి అవినాష్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అక్కడ సతీష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు ఇద్దరు ఉన్నారు ఏదో తిరుగుతున్నారు అంతిమంగా అనేది వాళ్ళకి కూడా తెలుసు తెలుగుదేశం పార్టీ అక్కడ గెలుస్తుందని చెప్పి క్లియర్గా ఇండికేషన్స్ ఉన్నాయి ఓకే సో వైనాట్ పులివెందలు అనేదానికి ఇప్పుడు నాంది ఆరంభం స్టార్ట్ అయింది జడ్పీటీసీ పులివెందులు జడ్పీటీసీ ఆడ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి సిద్ధంగా ఉందని చెప్పి చెబుతున్నారు కారణం ఏంటంటే ఇదే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఇవే చర్చకు వస్తున్నాయి అక్కడ ప్రజలందరూ అదే మాట్లాడుకుంటున్నారు సో జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారికి అప్పచెప్పారు ఆ మొత్తం దాని ప్రాధాన్యతను అంతా అక్కడ అందేటువంటి రాజకీయ పర్యవేక్షణ అంతా కూడా అది అక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కే జీర్ణించుకోలేటువంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది ఒక పొలిటికల్ వర్షం వినిపిస్తుంది మరి రిజల్ట్ని బట్టి మనం డిసైడ్ చేయాలి దాన్ని ఓకే Okay, so thank you.